హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. ఇంకొద్ది రోజుల్లో మనకి వరలక్ష్మి వ్రతం రాబోతుందండి. వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. దాన్ని ఒక కుక్కర్లో వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుకి 1/4 వరకు పెసరపప్పుని తీసుకున్నాను. దాన్ని కూడా అదే కుక్కర్లో వేసుకోవాలండి. వీటిని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి నేను టేస్ట్ కోసం ఒక 2 స్పూన్స్ వరకు శనగపప్పుని వేసుకుంటున్నానండి. వాష్ చేసి వేసుకుంటున్నాను. దాంట్లో 3 గ్లాసులు నీరు వేసి కుక్కర్ క్యాప్ని పెట్టి మెత్తగా ఉడికించుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా స్వీట్నెస్ కోసం ఒక 2 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి ఆ షుగర్ బెల్లం రెండు కూడా మెల్ట్ అయ్యే వరకు మనం కలుపుతూ ఉండాలి. బెల్లంని ఇలా మెల్ట్ చేయకుండా డైరెక్ట్గా వేస్తే దాంట్లో మనం పాలు వేసుకునేటప్పుడు పాలు విరిగిపోయినట్లు అవుతుంటుందండి. అందుకే ఇలా మెల్ట్ చేసి మనం వేసుకుంటే పాలు అనేది విరగకుండా ఉంటుంది. కుక్కర్ క్యాప్ తీసి చూస్తే ఇప్పుడు రైస్ అనేది మెత్తగా ఉడికిపోయిందండి. పప్పు బియ్యం రెండు కూడా బాగా మెత్తగా ఉడికాయి. ఇలా గరిటెతో కొద్దిగా దాన్ని ఇలా మ్యాష్ చేసుకోవాలి. అలా మ్యాష్ చేసుకున్నాక దాంట్లోకి చిక్కటి పాలుని ఒక అర లీటర్ వరకు వేసుకుంటున్నాను. పాలు వేసుకున్నాక అంతటిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి స్టవ్ పైన పెట్టి ఇంకొంత టైం ఉడకనివ్వాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడువంటేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా కొద్ది దగ్గర పడ్డాక ఇప్పుడు దాంట్లోకి మనం ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతటిని కలిపి సైడ్కి పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరే ప్యాన్లో 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగాక ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్ వేసుకుంటున్నాను. జీడిపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దాన్ని పరమాన్నంలో యాడ్ చేసుకోవాలి. అంతటిని బాగా కలుపుకోవాలండి. మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. Thank you. Thanks for watching.